వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ పాఠంలో Telugu sandhi గురించి చెప్పుకుందాం. ఆ Telugu సంధుల్లో నాలుగు సంధులను వివరించుకుందాం. ఆ చెప్పుకునేటువంటి సంధుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటిది utva sandhi, రెండవది itva sandhi, మూడవది attva sandhi, నాలుగవది యడాగమ sandhi. ఉత్వ సంధినే ఉకార సంధి అని కూడా అంటారు. utva sandhi అని అనడం అది వ్యాకరణ సంప్రదాయం. ఉ అనేటువంటి హ్రస్వ ఉకారం తర్వాత త్ చేర్స్తే ఉత్ అంటే హ్రస్వమైన ఉకారము అని అర్థం. ఉకారం అనే మాటకు హ్రస్వ ఊ కావచ్చు, దీర్ఘమైన ఊ కూడా కావచ్చు. ఉకారం అనే దానికి అది అర్థం. కానీ ఉత్ అని త్ అనేదాన్ని పరంగా చేర్చి చెప్పడం వల్ల ఉత్ అని అనడం వల్ల హ్రస్వమైన ఉకారము మాత్రమే అని అర్థం. ఉత్ త్వ సంధి అంటే త్వ అనేదానికి తనము అని అర్థం అనమాట. ఉతుత్వ utva sandhi, ఉ అనే దాని యొక్క తనము అట్లా ఆ దాని యొక్క సంధి హ్రస్వ ఉకారానికి సంబంధించినటువంటి సంధి అని అర్థం అనమాట. itva sandhi అన్నప్పుడు కూడా అదే అర్థం, హ్రస్వ ఇకారానికి సంబంధించిన సంధి అని. attva sandhi అన్నప్పుడు కూడా దానికి అదే అర్థం, హ్రస్వమైన అకారానికి సంబంధించిన సంధి అని అర్థం. ఉకార ఇకార akaara sandhi అని అనడం లోకంలో కూడా లోకంలో వాడుకలో ఉంది, అట్లా కూడా అనవచ్చు. ఇక నాలుగవది యడాగమ sandhi. ఈ నాలుగు సంధుల్లో ఈ మొదలు చెప్పుకున్నటువంటి attva sandhi, itva sandhi, utva sandhi ఏవైతే ఉన్నాయో ఆ మూడు సంధులు ఆదేశ సంధులు. ఇక నాలుగవదైనటువంటి యడాగమ sandhi ఏదైతే ఉందో అది ఆగమ sandhi. ఇంతకు ఆదేశం అంటే ఏంటి, ఆగమం అంటే ఏమిటి అనేది తెలుసుకోవాల్సి ఉంది. ఉన్న వర్ణాన్ని తొలగించి వేరొక వర్ణం గనక వస్తే దాన్ని ఆదేశం అని అంటారు. ఉదాహరణకి నువ్వు ప్లస్ ఎవరు అని ఉన్నదనుకుందాం. ఏమవుతుంది? నువ్వెవరు. ఇక్కడ నువ్వు అన్నప్పుడు మొదటి పదం యొక్క చివరి వర్ణం ఉ, దానికి పరంగా ఏ వచ్చింది. ఉ ప్లస్ ఏ వచ్చినప్పుడు ఆ రెండి రెండిటి స్థానంలో ఏ అనేది మాత్రమే మిగిలింది. గమనించారా? ఉ అనేది ఎగిరిపోయింది. కాబట్టి ఉ అనేటువంటి వర్ణాన్ని తొలగించి ఈ ఏ అంటే నిజంగా ఇక్కడ జరిగింది ఏంటి ప్రక్రియ అంటే ఊ పూర్వ స్వరమైనటువంటి ఊ తొలగింది, పరస్వరమైన ఏ తొలగింది, ఈ రెండింటి స్థానంలో పరస్వరమైన ఏ మాత్రం నిలిచింది. కాబట్టి ఈ విధంగా ఉన్న వర్ణాలను తొలగించి వేరొక వర్ణం రావడం వల్ల దీన్ని ఆదేశం అని అంటారు. ఆదేశం శత్రువు వంటిది అని కూడా ఒక సామెత ఉంది. ఆగమం మిత్రుని వంటిది అని. అంటే ఏమన్నట్టు, శత్రువు వస్తే ఉన్న వాళ్ళని తొలగించి ఇంకోడు వచ్చి చేరతాడు, అది శత్రు లక్షణం. అట్లా ఉన్న వర్ణాన్ని తొలగించి వేరొక వర్ణం రావడం ఆదేశం. ఇక ఇటువంటి ఆదేశ సంధులు ఉత్వ sandhi, itva sandhi, attva sandhulu. ఇక ఆగమం అంటే ఏంటి అంటే అక్కడ ఉన్న వర్ణాలన్నీ ఉన్నాయి ఉన్నట్టుగానే ఉంటాయి, అదనంగా వేరొక వర్ణం వచ్చి చేరుతుంది. అలా చేరడాన్ని ఆగమం అంటారు అన్నమాట. ఉదాహరణకి హరి అతడు, హరి ప్లస్ అతడు. హరి చివరికి మొదటి పదం యొక్క చివరి చివరన ఇ అనే అచ్చు ఉంది, దానికి పరంగా అ అనేది వచ్చింది. ఈ ఈ ఆ ఆ రెండు ఉన్నవి ఉన్నట్టు ఉండగానే మధ్యలో యు అనేటువంటి ఒక హల్లు వచ్చి చేరింది. ఈ విధంగా అదనంగా ఒక వర్ణం వచ్చి చేరడాన్ని ఆగమం అంటారు. ఆదేశంలో ఉన్న వర్ణాన్ని తొలగించి వేరొక వర్ణం వచ్చి చేరడం, ఆగమంలో అదనంగా ఒక వర్ణం వచ్చి చేరడం జరుగుతుంది. ఇటువంటిది మనం చెప్పుకునే వాటిలో యడాగమ సంధి ఉంది. ఇక సంధుల వివరాలకు పోదాం. అసలు ఇంతకు సంధి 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 అని పలుమార్లు చెప్పుకుంటున్నాం. ఇంతకు సంధి అంటే ఏమిటి? ఇప్పుడు చెప్పబోయేటువంటి లక్షణం ఏదైతే ఉందో అది Telugu లో సంధి అంటే ఏమిటి అనేటువంటి లక్షణమే మా లక్షణం మాత్రమే తప్ప సంధి సామాన్య లక్షణం కాదు. అంటే సంస్కృత సంధికి ఇదే లక్షణం వర్తిస్తుంది అని మాత్రం అర్థం కాదు. మరి Telugu లో సంధి అంటే ఏంటి అనేది చూద్దాం. పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం అగుట సంధి అని చెప్తాడు బాల వ్యాకరణకారుడు. అంటే ఏమిటి? ఒక్కసారి ఉదాహరణలు చూడండి. ఉదాహరణలు చూసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి సూత్రాన్ని గమనిద్దాం, అర్థమవుతుంది. రాముడతడు అని ఉంది. రాముడు ప్లస్ అతడు. ఇక్కడ పూర్వపదం ఏముంది? రాముడు ఉంది. ఉత్తర పదం అతడు అని ఉంది, లేదా పరపదం అతడు అని ఉంది. పూర్వపదం యొక్క చివరిలో ఏం స్వరం ఉంది? స్వరం అంటే అచ్చు అని అర్థం. పూర్వపదం చివరిలో ఉ అనే అచ్చు ఉంది. పరపదం యొక్క మొదట్లో అ అనేటువంటి స్వరం ఉంది, ఊ ప్లస్ ఆ, ఈ రెండిటి స్థానంలో పరప పరస్వరమైనటువంటి ఆ అంటే పరమైనటువంటి అచ్చు ఏదైతే ఉందో ఆ అనేది అదే ఒక్కటి వచ్చి చేరింది. దీన్నే పూర్వ పూర్వస్వరము ఉ, పరస్వరం ఆ, ఈ రెండిటి స్థానంలో పరస్వరం మాత్రమే నిలిచింది చూసారా? దీన్ని పరస్వరం ఏకాదేశం అవడం. ఆదేశం అని ఇందాకే చెప్పుకున్నాం, ఇక్కడ ఏకాదేశం అన్నాం. ఏకాదేశం అనుట్ల ఏంటి అనంటే ఈ రెండిటి స్థానంలో ఒక్కటే ఆదేశంగా వచ్చి చేరుతుంది అని తాత్పర్యం. దీన్నే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం అగుట సంధి అంటారు. ఇంకా ఉదాహరణలు చూద్దామంటే ఊ మీద ఆ రావడమే కాదు, ఈ ఉదాహరణ చూడండి, రాముడు ప్లస్ ఇతడు, ఇక్కడ ఊ మీద ఈ వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఆ ఊ ఈ ఈ రెండింటి స్థానంలో ఈ మాత్రమే నిలిచింది, రాముడితడు అయింది. మరో ఉదాహరణ చూడండి, రాముడున్నాడు, రాముడు ప్లస్ ఉన్నాడు, ఊ ప్లస్ ఊ అయింది. ఈ రెండు ఊల స్థానంలో ఏమైంది? ఒక్క ఊ మాత్రమే, పరస్వరమైనటువంటి ఊ మాత్రమే వచ్చి చేరింది. కాబట్టి ఇది కూడా సంధి లక్షణం. రాముడెవరు, రాముడు ప్లస్ ఎవరు, రాముడు అన్నప్పుడు పూర్వపదం పూర్వపదం యొక్క చివరి స్వరం ఊ, ఎవరు అన్నప్పుడు పరపదం యొక్క మొదటి స్వరం ఏ. ఈ ఉ ఏ ఈ రెండింటి స్థానంలో పరస్వరమైనటువంటి ఏ మాత్రమే నిలిచింది. కాబట్టి దీన్ని సంధి అంటారు. ఏనే కాదు ఓ కూడా చూడండి, రాముడొక్కడే అన్నాం అనుకుందాం, రాముడు ప్లస్ ఒక్కడే, ఊ ప్లస్ ఓ, ఆ రెండింటి స్థానంలో ఓ నిలిచింది. కాబట్టి ఈ విధంగా పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం అగుట సంధి అని చెప్పుకోవచ్చు. ఇక ఉత్వ సంధి గురించి చెప్పుకుందాం. దాన్నే ఉకార సంధి అని కూడా అంటారు అని చెప్పుకున్నాం కదా. utva sandhi దీని ఉదాహరణలు చూడండి. రాముడు అతడు, ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణల్నే ఇక్కడ మళ్ళీ చెప్పుకుంటున్నాం, వాటిని నిరూపిస్తున్నాం. మొదటి పదం యొక్క చివరన ఏముంది? ఊ ఉంది. దానికి తర్వాత ఏమొచ్చింది? పర పరపదంగా అతడు అని పరపదం యొక్క మొదట ఆ వచ్చింది. ఈ రెండింటి స్థానంలో ఏమొచ్చింది? పరపదం పరపదం యొక్క మొదటి వర్ణమే నిలిచింది, ఆ అనేది. అంటే సంధి అయిందనమాట. ఊ మీద ఆ వచ్చినప్పుడు ఆనే మిగులుతుంది. అంటే రాముడితడు, ఊ మీద ఈ వచ్చింది అనుకుందాం, ఈ మాత్రమే మిగులుతుంది, అంటే పరపదమే మిగులుతుంది. రాముడు ఉన్నాడు, ఊ మీద ఊ వచ్చినప్పుడు పరస్వరమైన ఊ మాత్రమే నిలుస్తుంది. రాముడెవరు, ఊ మీద ఏ వచ్చినప్పుడు పరస్వరమైన ఏనే నిలుస్తుంది, మిగులుతుంది. రాముడొక్కడే, ఊ మీద ఓ వచ్చినప్పుడు ఓ మాత్రమే నిలుస్తుంది. ఈ విధంగా వీటి వలన ఏం తెలుస్తుంది? ఉకారం మీద ఏ అచ్చు వస్తుందో, అంటే ఉకారానికి పరంగా ఏ అచ్చు వస్తుందో ఆ అచ్చు మాత్రమే నిలుస్తుంది. ఆ ఉకారము ఆ అచ్చు నశించి ఓన్లీ కేవలం ఆ పరమైనటువంటి అచ్చు మాత్రమే నిలుస్తుంది అని అర్థం. దాన్నే ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు, రాముడు అతడు అన్నప్పుడు ఉత్తునకు అచ్చు పరమైంది కదా, ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అగు. సంధి అవడం అంటే ఏమన్నట్టు పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగుట సంధియగు అన్నాడు. అంటే ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు పరస్వరము ఏకాదేశమగు అని తాత్పర్యం. కాబట్టి ఉక ఉత్వ సంధి యొక్క లక్షణం ఏంటి? ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అగు అని. ఇక తర్వాతది ఎడాగమ సంధి గురించి చెప్పుకుందాం. మేన మేన ఎల్లుడు అనే పదం ఉంది. మేన ఎల్లుడు అన్నప్పుడు ఏ విధంగా వస్తుంది? దాన్ని విడదీసుకోవచ్చు. మేన ప్లస్ అల్లుడు. ఇక్కడ అకారానికి అకారం పరమైంది. పరమైనప్పుడు యు అనేది ఒకటి అదనంగా వచ్చి చేరింది. దాన్ని మేన ఎల్లుడు అని సిద్ధమైంది. ఈ విధంగా యకారం అదనంగా వచ్చి చేరితే మనకు మేన ఎల్లుడు అనేటువంటిది కావ్య ప్రయోగాల్లో ఉంది, మేనల్లుడు అనేటువంటిది లోకంలో వాడుకలో ఉంది. సంధి అయినప్పుడు మేనల్లుడు అవుతుంది, సంధి కానప్పుడు ఈ విధంగా మేన ఎల్లుడు అవుతుంది. సంధి కానప్పుడు యకారం ఈ విధంగా ఆగమంగా వస్తుంది. కాబట్టి దాన్ని ఎడాగమ సంధి అని అంటారు. ఇంకా ఉదాహరణలు, అమ్మ అమ్మ ఇచ్చెను, అమ్మ ప్లస్ ఇచ్చెను, ఆ ప్లస్ ఈ అయినప్పుడు యు అనేది అదనంగా వచ్చి చేరింది. అమ్మిచ్చెను అనే రూపం లోకంలో ఉండదు, అమ్మ ఇచ్చెను, అక్కడ సంధి కాదు కాబట్టి ఎడాగమం వస్తుంది. మనయూరు, మన ప్లస్ ఊరు, అక్కడ కూడా యు అనేది అదనంగా వచ్చింది సంధి కానప్పుడు. హరి అతడు, హరి ప్లస్ అతడు, ఈ మీద ఆ చేరినప్పుడు యు అనేది వచ్చింది, దానికి ఉదాహరణ ఇది. హరియున్నాడు, ఈ మీద ఉ చేరినప్పుడు యు అనేది అదనంగా వచ్చి చేరింది. ఈ విధంగా ఎక్కడెక్కడైతే సంధి కాదో, అంటే అచ్చునకు అచ్చు పరమైనప్పుడు పరమైన అచ్చు ఏకాదేశంగా వచ్చి చేరితే సంధి అనుకున్నాం కదా. ఆ విధమైనటువంటి సంధి కార్యం ఎక్కడైతే జరగదో Telugu లో అక్కడ ఎడాగమం వచ్చి చేరుతుంది. దాన్నే ఈ విధంగా చెప్పవచ్చు. సంధి లేని చోట స్వరము కంటే పరమైన స్వరమునకు ఎడాగమము అని. సంధి లేని చోట ఎక్కడైతే స్వరం ఉంటుంది దానికో స్వరం మళ్ళీ పరంగా ఉంటుంది, అయినా కానీ సంధి లేదు. అప్పుడు ఆ రెండింటి మధ్యలో యు అనేటువంటిది అదనంగా వచ్చి చేరుతుంది అని అర్థం. సంధి లేని చోట స్వరము కంటే పరమైన స్వరమునకు ఎడాగమము అని. ఇక itva sandhi, ikara sandhi. ఏమి ఏమి అంటివి, ఏమంటివి, ఈ రెండు లోక రెండు పదాలు లోకంలో ప్రచారంలో ఉన్నాయి. ఏమి అంటివి అన్నా ఏమంటివి అన్నా, ఏమి ప్లస్ అంటివి. ఇక్కడ ఈకు ఆపరమైనప్పుడు ఏమంటివి అని సంధి అయితేనేమో ఏమంటివి అవుతుంది, సంధి కాకపోతే ఎడాగమం వచ్చి ఏమి అంటివి అవుతుంది. దీనికి అంటే ఏమన్నట్టు ఈ సూ ఈ సంధి వైకల్పిక సంధి అన్నమాట, వికల్ప సంధి. కాబట్టి దీని సూత్రాన్ని ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము, ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము. వైకల్పికము అంటే సంధి కావచ్చు కాకపోను వచ్చు అని అర్థం అన్నమాట. వైకల్పికం అంటే కావచ్చు కాకపోవచ్చు అని. ఏమ్యాదులు అంటే ఏమి మొదలైనటువంటివి అని అర్థం అన్నమాట. ఇంకొక ఉదాహరణ చూడండి. వచ్చి ప్లస్ ఇచ్చెను, వచ్చి ఇచ్చెను అవుతుంది తప్ప వచ్చిచ్చెను అని కాదు. వీటిని త్వార్థాలు అంటారు. వచ్చి, పోయి, వెళ్ళి, తిని, పడుకొని, చదివి, రాసి మొదలైనటువంటి వాటిని త్వార్థాలు, క్త్వార్థాలు అంటారు. క్త్వార్థాలని ఎందుకు పేరు అని అంటే సంస్కృతంలో ఉక్త్వా, గత్వా, పీత్వా, లిఖిత్వా, పఠిత్వా అని ఇట్లా త్వా త్వా అని వస్తాయి కాబట్టి పఠిత్వా అంటే చదివి, లిఖిత్వా అంటే వ్రాసి, గత్వా అంటే వెళ్ళి, పీత్వా తాగి, శ్రుత్వా విని, అట్లా ఇట్లా త్వా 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 అని చివరిలో వస్తాయి కాబట్టి వీటిని క్త్వాంతాలు అంటారు. ఈ క్త్వాంతార్థములో వచ్చే వాటిని క్త్వార్థములు అని Telugu లో అన్నారన్నమాట. ఈ విధంగా వచ్చి, వెళ్ళి, తిని, పోయి, రాసి, చదివి ఇటువంటి వాటిని త్వార్థాలు అంటారు. ఈ త్వార్థాల తరువాత అచ్చు వచ్చినా గాని సంధి కాదు. సామాన్యంగా వచ్చి ఇచ్చెను అన్నప్పుడు వచ్చి అనగానే మనం కామ పెట్టుకోవచ్చు, ఒక కామ పెట్టుకోవచ్చు. వచ్చి అంటే ఒక చిన్న విరామం ఉంటుందన్నమాట. కాబట్టి అక్కడ సంధి అయ్యే అవకాశమే లేదు. కాబట్టి అక్కడ సూత్రం ఏంటి అంటే త్వార్థమైన ఇత్తున ఇత్తునకు సంధి లేదు. త్వార్థంగా ఏదైతే ఇత్తు వస్తుందో దానికి, అంటే వచ్చి అన్నప్పుడు ఇత్తు ఉంది కదా చివరిలో, ఆ త్వార్థమైన ఇత్తు కదా అది, కాబట్టి అక్కడ సంధి ఉండనే ఉండదు అనే అర్థం అన్నమాట. ఇకార సంధిలో ఇత్వ సంధిలో రెండు సూత్రాలు, ఒకటి ఏం యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము, రెండవది త్వార్థమైన ఇత్తునకు సంధి లేదు అని. ఇక అత్వ సంధి ఉదాహరణలు చూడండి. రామయ్య అని ఉంది. రామయ్య, సీతమ్మ, రామన్న, ఇటువంటి అయ్యా, అమ్మ, అన్న, అక్క, సీతక్క ఇటువంటి పదాలలో ఎప్పుడైనా కానీ సంధి నిత్యంగా అవుతుంది. రామ అన్నప్పుడు మొదటి పదం చివరన అకారం ఉంది, దానికి అయ్యా అని చెప్పి పరస్వరంగా ఆ వచ్చింది. ఇక్కడ రామయ్యయ్య అనే రూపం ఉండదు, సంధి లేని రూపం ఉండనే ఉండదు. రామయ్య అని నిత్యంగా సంధి అవుతుంది. ఈ విధంగా నిత్యంగా సంధి కావడం ఒక లక్షణం. అమ్మ ఇచ్చెను అని ఉంది. అమ్మ అన్నప్పుడు మొదటి పదం చివరిలో అకారం ఉంది, దానికి పరంగా ఈ వచ్చింది. అయితే అమ్మిచ్చెను అనే రూపం లోకంలో ఉండదు, కాబట్టి అక్కడ సంధి అయ్యే అవకాశమే లేదు. అమ్మ ఇచ్చెను అని ఎడాగమం వచ్చి సంధి లేని రూపం ఉంటుంది. అంటే అత్వసంధిలో కొన్ని నిత్యంగా సంధులుగా అయ్యేటివి ఉంటాయి, కొన్ని సంధి కానే కానివి ఉంటాయి. ఇంకొక ఉదాహరణ చూడండి. మేనత్త, మేనయత్త, మేనల్లుడు, మేనయల్లుడు, ఇటువంటివి రెండు రూపాలు వికల్పంగా ఉంటాయన్నమాట. మేనత్త, మేనా ప్లస్ అత్త, మేనా ప్లస్ అత్త, ఆ రెంటిని కలిపినప్పుడు ఏమవుతుంది? మేనత్త అనేది లోకంలో ప్రచుర ప్రచారంలో ఉంది. అట్లే కావ్య భాషలో మేనయత్త అనేటువంటి ప్రయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి మేనత్త అనేటువంటి సంధి జరిగే రూపము ఉంది, మేనయత్త అనే సంధి జరగని రూపం కూడా ఉంది. కాబట్టి అకార సంధి వికల్ప సంధి. ఈ విధంగా అకార సంధి నిత్యం నిత్య సంధిగా అయ్యేటువంటి రూపాలు ఉన్నాయి, అసలు సంధి కానే కాని రూపాలు ఉన్నాయి, వికల్ప సంధిగా రూపాలు ఉన్నాయి. అంతేకాదు ఒకానొక అనేటువంటి ప్రయోగం మనం లోకంలో చూస్తున్నాం. అది ఏమన్నట్టు విడదీస్తే ఒక ప్లస్ ఒక, మొదటి పదం చివరిలో అకారం ఉంది, దానికి పరంగా ఓ అనేది వచ్చింది. సామాన్యంగా సంధి కనుక అయితే ఒక్కొక్క కావాలి, సంధి కాకపోతే సంధి లేని చోట ఎడాగమంబు అనేటువంటి నియమం వలన ఒక యొక అని కావాలి. కానీ ఆ విధంగా ఎట్లా కాకుండా ఒకానొక అని మరొక విధంగా అయింది. అంటే అత్వసంధి బహువిధాలుగా ఉంటుంది అని అర్థం. అత్వసంధిలో కొన్ని రకాల పదాలు నిత్య సంధులు, కొన్ని పదాలు సంధి కాని పదాలు, కొన్ని పదాలు వికల్పంగా సంధి అయ్యేటువంటివి, ఇంకొన్ని అన్య విధంగా అయ్యేటువంటివి అని. కాబట్టి దీని సూత్రం ఈ విధంగా చెప్పవచ్చు: అత్తునకు సంధి బహుళముగా నగు అని. అత్తునకు సంధి బహుళముగా అగు. బహుళముగా అంటే బహువిధాలుగా. బహుళ బహువిధాలు అంటే ఏమన్నట్టు? బహుళం అంటే క్వచిత్ ప్రవృత్తి క్వచిద ప్రవృత్తి అని సంస్కృతంలో దాని లక్షణం చెప్పబడి ఉంది. దాని తాత్పర్యం ఏంటంటే ఒక్కసారి ప్రవృత్తి అంటే సంధి ప్రవర్తిస్తుంది, తప్పకుండా సంధి అవుతుంది అనమాట. కొన్నిసార్లు అప్రవృత్తి, సంధి కానే కాదు అన్నట్టు. ఇంకా వికల్పం, సంధి కావచ్చు కాకపోవచ్చు. అన్యవిధం, సంధి మరొక తీరుగా కావచ్చు అన్నట్టు. ఈ విధంగా మనం చెప్పుకున్నటువంటి నాలుగు సంధులు ఉన్నాయి.